గారు చెప్పడం జరిగింది. మంచి సమాజాన్ని సన్మార్గంలో నడిపించాలి. ఖచ్చితంగా సినిమా యొక్క పాత్ర చాలా ప్రభావవంతంగా ఉంటుంది. అది మంచి సినిమాలు అయితే మంచిగా ఉంటుంది, చెడు అయితే కూడా అరే ఇట్లా కూడా మనం డబ్బు సంపాదించుకోవచ్చు, దొంగతనం చేసి, లంగతనం చేసి, స్మగ్లింగ్ చేసి, మర్డర్లు చేసి అనేది వస్తే ఎవరు చదువుకోరు, అక్రమ మార్గం పోతారు, సక్రమ సన్మార్గంలో పోరు. కాబట్టి సన్మార్గమైనటువంటి చిత్రాలను మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రాజకీయం చేస్తుంది. ఇక్కడ రాజకీయం ఎక్కడదే? ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం బతుకు చావు బతుకుల మధ్య ఉంది. మరి ఇక్కడ బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సీఎంగా వారికి ఉంది. ఇట్లాంటి తొక్కిసలాటలు నివారించాలి. కాబట్టి ఆ చర్యలు తీసుకుంటే దాని మీద గగ్గోలు పెడతా ఉన్నారు. ఈ అదే ఇదే బీఆర్ఎస్ నాయకులు మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం పోయినప్పుడు ఒక రకంగా సెంటిమెంట్లు, దీంట్లో సెంటిమెంట్ కోసం చాలా ట్రై చేస్తున్నారు కొన్ని వర్గాలు. సెంటిమెంటు అది మీకు మా మేము చట్టాన్ని నమ్ముకుంటాం, ఎస్ సెంటిమెంట్ను గౌరవిస్తాం, కానీ సెంటిమెంట్ను రాజకీయం కోసం వాడుకోం. రాజకీయాల కోసం సెంటిమెంట్ కాదు, చట్టాన్ని చట్టంగా గౌరవిస్తాం. సెంటిమెంట్ను భావించే వాళ్లకు కండలెన్స్ కావచ్చు, బా సపోర్ట్ కావచ్చు, సానుభూతి కావచ్చు, ఆ కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు సపోర్ట్ చేస్తాం. కానీ ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అది తెలంగాణ ముసుగేసుకొని ఇవాళ రాళ్ళేసిరు సినిమా వాళ్ళ మీద, అప్పుడు ఇండస్ట్రీ పోతుందని అనుకోలేదా? మేము ఇండస్ట్రీ పోవాలని అంటున్నామా? సీఎం గారు కూడా చెప్పారు, మీరు వ్యాపారాలు చేసుకోండి, మీరు డబ్బులు సంపాదించుకోండి, కానీ ఇక్కడ ప్రాణాలను తీసే రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయొద్దు మా ప్రజలని కోరడం జరిగింది. అది తప్ప దాంట్లో తప్పు వెతుకుతున్నారు మీరు. ఆనాడు అధికారం కోసము రకరకాల సెంటిమెంట్లు అడ్డం పెట్టుకొని సొంత ప్రయోజనాల కోసం, సొంత డబ్బుల కోసం మీరు ఎన్నో చేశారు. ఇలా సీఎం గారు ఇది ఏమన్నా చేసి ఇది చేశారు. అక్కడ సాక్షాత్ ఒక శవం ఉంది, తొక్కిసలాట, పోలీసులు చెప్పింది అబద్ధమని ఉల్టా ఖండనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ జరిగిన సంఘటననే అసెంబ్లీలో సీఎం గారు ప్రస్తావించారు. అది గుర్తుపెట్టుకొని ఫస్ట్ ఈ సమాజానికి, పేదింటి బిడ్డలకు సపోర్టుగా ఉండండి. ఆయనకేం నష్టం జరగలే, ఒకరోజు పోయిండు వచ్చిండు, ఆయననేం ఇబ్బంది పెట్టలే కదా, మేము కూడా రెస్పెక్ట్ చేస్తాం, ఆయన మీద మాకేం కోపం లేదు, ద్వేషం లేదు. కానీ చట్టం ముందు అందరూ సమానులే అనేది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి.